ఓకే.
మాట్లాడను.
ఈరోజు శివాలపల్లె గ్రామంలో శ్రీరాముని యొక్క గుడిని ప్రతిష్ఠ ఓపెన్ చేయడం జరిగింది, కట్టించడం జరిగింది. దాంట్లో శ్రీరాముడు, లక్ష్మణుడు, సీతాదేవి, ఆంజనేయుడు, వినాయకమయ్య స్వామిని ప్రతిష్ఠించ రేపు ప్రతిష్ఠిస్తారు. ఈరోజు గుడికి సంబంధించి హోమము, యజ్ఞాలన్నీ కూడా చేయడం జరుగుతుంది. భోజనాలు పెట్టడం జరుగుతుంది. ఈ మూడు రోజులు కూడా భోజన సదుపాయాలు చేసి ఈ యొక్క శ్రీరాముని యొక్క కార్యక్రమానికి గ్రామం అందరూ కూడా పెద్ద ఉత్సాహంతో చేసుకునేటువంటి యొక్క నా జీవితంలో ఎప్పుడూ ఈ గ్రామంలో ఇంతవరకు అందరూ కలిసి మెలిసి పనిచేసింది ఏది అంటే నా యాభై ఏళ్ళ సర్వీస్లో ఈ రోజే. కాబట్టి ఈ గుడికి గవర్నమెంట్ కూడా ఆ రోజు యాభై లక్షల రూపాయలు శాంక్షన్ చేసింది. మరి వారికి కూడా మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ గుడిని కట్టుకున్నాము. ఈ గుడితో పాటు నాగుల ప్రతిష్ట కూడా జరుగుతూ ఉంది. నాగుల ప్రతిష్ట కూడా చాలా వైభవంగా జరుపుకుంటున్నాం. అదేవిధంగా నడివీధి గంగమ్మను కూడా ఈరోజు ప్రతిష్ఠిస్తున్నాం. ఈ మూడు కార్యక్రమాలు కూడా చాలా అద్భుతంగా చేసుకునేదానికి గ్రామంలో అందరం కూడా చాలా సంతోషపడుతూ ఉన్నాం. పండుగ మాదిరి చేసుకుంటున్నాం. ఇదే ఎల్లకాలము ఉండాలా అని మేము ఇంకా గ్రామంలో ఆశిస్తూ ఉన్నాం.
ఈరోజు కార్యక్రమం
ఈరోజు హోమాలు,
హోమాలు.
ఒక ఒక నిమిషం అన్న అన్న.
అదేవిధంగా ఇప్పుడు యజ్ఞము, పూజ.